ఇది Praja Chaithanyam. ఏపీలో ysjaganmohanreddy రెండోసారి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. 118 సీట్లతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రెండోసారి అధికారంలోకి రాబోతున్నట్లు నాగన్న సర్వే తన ఎగ్జిట్ పోల్లో రిపోర్ట్ ఇచ్చింది. మరి అనంతపూర్ పార్లమెంటు నియోజకవర్గానికి సంబంధించి వీళ్ళు ఎగ్జిట్ పోల్ రిపోర్ట్ ఏ విధంగా ఉందో ఇప్పుడు చూద్దాం. అనంతపూర్ పార్లమెంటు నియోజకవర్గంలో అనంతపూర్ ఎంపీ స్థానం మాత్రం ఏ పార్టీ గెలుస్తుందో చెప్పలేని పరిస్థితి. అక్కడ టైట్ ఫైట్ కంటిన్యూ అవుతుంది అని చెప్పి వీళ్ళు రిపోర్ట్ ఇచ్చారు. మరి అనంతపూర్ ఎంపీ స్థానం, అనంతపూర్ పార్లమెంటు నియోజకవర్గంలో ఉన్న 7 అసెంబ్లీ నియోజకవర్గాల పరిస్థితి ఏ విధంగా ఉందో చూద్దాం. అనంతపూర్ అర్బన్ నుంచి టైట్ ఫైట్ కంటిన్యూ అవుతుంది, బట్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఎడ్జ్ ఉంది. గుంతకల్లు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలుస్తుంది. కళ్యాణదుర్గ్ నుంచి కూటమి గెలుస్తుంది. రాయదుర్గ్ నుంచి కూటమి గెలుస్తుంది. సింగనమల నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలుస్తుంది. తాడిపత్రి నుంచి టైట్ ఉంది, టైట్ పొజిషన్ అయితే కనిపిస్తుంది, బట్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఎడ్జ్ ఉండబోతుంది. ఉరవకొండ నుంచి కూటమి గెలుస్తుందని చెప్పి వీళ్ళు చెప్తున్నారు. అక్కడ ఎంపీ స్థానం ఏ పార్టీ గెలుస్తుందో చెప్పలేని పరిస్థితి అనంతపురం పార్లమెంట్ నియోజకవర్గంలో. బట్ అక్కడ ఉన్న 7 అసెంబ్లీ నియోజకవర్గాల్లో కూటమి 3 స్థానాల్లో గెలుస్తుంది, 2 స్థానాల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలుస్తుంది. మిగిలిన ఇంకో 2 స్థానాల్లో కూడా స్లైట్గా చిన్న టైట్ ఉన్నప్పటికీ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఆ 2 స్థానాలు ఎడ్జ్ ఉండబోతున్నాయని చెప్పేసి మనకి నాగన్న సర్వే తన ఎగ్జిట్ పోల్లో రిపోర్ట్ ఇచ్చింది.